ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మనమందరం కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్న హరీష్ రావు గారి యొక్క సందేశాన్ని వినాల్సిందిగా ఎవరు కూడా జరగద్దని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
జై తెలంగాణ. రైతుల ఐక్యత, కేసీఆర్ గారి నాయకత్వం. మీరు ఇక్కడ కూర్చొని మీ కుర్చీలని వాళ్ళకి కనబడతలేదు, మంచిగా కూర్చోండి. సంతోష్ భాయ్ అందరినీ కూర్చోబెట్టు, లేదా కిరీటం. గౌరవనీయులు కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహిస్తున్న సోదరిమణి, మాజీ మంత్రివర్యులు, నర్సాపూర్ శాసనసభ్యురాలు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు మాణిక్రావు అన్న గారికి గారు, షేర్ సుభాష్ రెడ్డి గారు, డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే క్రాంతి కుమార్ గారు, ప్రతాప్ రెడ్డి అన్న గారు, చంద్రగౌడ్ గారు, మాణిక్యం గారు, కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు, తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, మా బుచ్చిరెడ్డి అన్న గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సింగాయపల్లి గోపి గారు, అశమ్నా గౌడ్ గారు, రామగౌడ్ గారు, భిక్షపతి, అశోక్ రెడ్డి, శేఖర్, మధుసూదన్ రెడ్డి, మరి ఈ మండల పార్టీ గారు మేఘమాల సంతోష్ గారు, అచ్చా జెడ్పీటీసీ మేఘమాల సంతోష్, ఎంపీపీ మంజుల, అటు ఇటు అయింది, ఇప్పుడు ఎట్లయితారేమో మరిగా ఈ తాప. గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, ఇంద్రసేనారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, రాజుగౌడ్ గారు, వేమారెడ్డి గారు, యాదగౌడ్ గారు, ఇంకా ఈ వేదిక మీద ఉన్న గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కోఆపరేటివ్ చైర్మన్లు, మరి వివిధ జిల్లా వ్యాప్తంగా వచ్చిన సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్యంగా నర్సాపూర్ నియోజకవర్గ రైతు సోదరులు, మా జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరినీ చూస్తే నాకు ఉద్యమ రోజులు గుర్తొస్తున్నాయి. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ అయితేనేమి, ఆంజనేయులు గారు రైట్ మళ్ళీ ఇవాళ రెండున్నర అవుతుందో మూడు అవుతుంది ఇప్పుడు. నేను మా బట్టి జయపతి అన్న సీనియర్ నాయకులు అన్నగారికి నమస్కారం. అయితే రెండున్నర మూడు అవుతుంది, అప్పటి నుంచి చూస్తున్నా ఒక్క మనిషి కూడా కుర్చీలకే లేవలే. అంటే అది ఉద్యమ స్ఫూర్తి. అంటే ఎంత పట్టుదల మీలో చూస్తా ఉంటే నాకు పాత ఉద్యమ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి దేవేంద్ర అన్న. సో ఈ రకంగా చక్కగా మనం ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినందుకు ముందుగా సునీతా లక్ష్మారెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
ఇవాళ సునీతమ్మ గారు ఎందుకు పెట్టింది? ఏం ఎలక్షన్ లేవు కదా, ఇప్పుడేం ఓట్లు లేవు కదా, రైతుల కోసం పెట్టింది. ఈ మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కోసం సునీతమ్మ గారు రైతు దీక్ష పెట్టింది. ఈ రైతు దీక్ష ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి రైతులకు రుణమాఫీ జరిపించడం కోసం ఈ రైతు దీక్ష. ఇస్తానన్న రైతు బంధు డబ్బులు పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లలో వేయడం కోసం ఈ రైతు దీక్ష. నెలల తరబడి కల్లాల్లో వడ్లున్నాయి, ఈ ప్రభుత్వం కొంటలేదు గనక ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించి రైతుల వడ్లు మద్దతు ధర కొనిపించడం కోసం ఈ రైతు దీక్ష. ఇస్తానన్న వడ్ల బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వండి అని చెప్పడం కోసం ఈ రైతు దీక్ష. ఈ దీక్ష రైతుల కోసం పెట్టింది సునీతమ్మ గారు. ఇది నర్సాపూర్ రైతులకే కాదు, యావత్ తెలంగాణ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, వివక్షను ఎత్తి చూపడం కోసం బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రైతు దీక్ష ఈ దీక్ష. ఇవాళ revanth reddy ఏమన్నా మాట్లాడితే తిట్లే ఉన్నాయి, అంతేనా? మన కేసీఆర్ ఏమో ఆ రోజుల్లో ఎన్నికల్లో హామీ ఇయ్యకపోయినా, ఓట్ల కోసం చెప్పకపోయినా రైతు బంధు పెట్టిండు మన కేసీఆర్. ఎలక్షన్లలో చెప్పినామా మనం? మేనిఫెస్టోలో చెప్పలే నారాయణ సార్, ఎలక్షన్లో చెప్పలే మనం. కానీ ఎన్నికల్లో చెప్పకపోయినా రైతు కోసం ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. ప్రతి రైతుకు ఐదు లక్షల రూపాయల ఉచిత బీమా ఇచ్చిండు మన కేసీఆర్. చెరువులు బాగా చేసి మిషన్ కాకతీయలో చెరువులన్నీ బాగా చేసిండు మన కేసీఆర్. రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన గింజ లేకుండా మద్దతు ధర కొన్నడు మన కేసీఆర్. రైతుల కోసం నీటి తీరువా రద్దు చేసిండు మన కేసీఆర్. భూ ఏది కూడా లేకుండా నిజంగా రైతుల కోసం కేసీఆర్ పనిచేసిండు. అందుకే అందరేమన్నారు, రైతు సీఎం, రైతుల సీఎం మా కేసీఆర్ అన్నారు అందరు ఆ రోజు. మహారాష్ట్రలో కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా కరెంట్ అయితేనేమి, రైతు బంద్ అయితేనేమి, రైతు బీమాన్ అయితేనేమి, భూమి శిస్తు రద్దు చేయడం, మన నీటి తీరువా రద్దు చేయడం అయితేనేమి, ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు కేసీఆర్ చేసిండు. అందుకే ఆయనను రైతు బంధు, రైతుల సీఎం కేసీఆర్ అన్నారు. మరి రేవంత్ రెడ్డిని ఏమనాలి ఇప్పుడు? ఏమనాలే? బూతుల సీఎం revanth reddy అంతే కదా. రైతుల సీఎంగా కేసీఆర్ ప్రసిద్ధిని ఎక్కితే బూతుల సీఎంగా చరిత్రలు నిలబడిపోతున్నాడు revanth reddy. ఎందుకు బూతులు మాట్లాడుతున్నావు? చెప్పింది చేయలేదు కనుక. ఇవాళ మహారాష్ట్ర పోయిండు, ఆడపోయి చెప్తుండు ఆరు ఏమయ్యా revanth reddy గారు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇచ్చిండావే? మరి అదే విధంగా రైతులకు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానడు, ఇచ్చిండా? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, చేసిండా? మరి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఏది కూడా చేయలే ఆయన. వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, ఇచ్చినాడే? ఏది ఇయ్యలే.
ఈ రకంగా అందరినీ మోసం చేసి ఇవాళ పోయి మహారాష్ట్రలో కూడా మళ్ళీ అబద్ధాలు చెప్తున్నాడు revanth reddy గారు. నేను మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లప్పుడు ఏమన్నాడు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు అన్నడా లేదా? మరి డిసెంబర్ తొమ్మిది అన్నడా లేదా? మరి డిసెంబర్ తొమ్మిది నాడు అయిందా రుణమాఫీ? ఊర్లో, మన కౌడిపల్లిలో, మన వెల్దుర్తిలో మాట తప్పినోడు revanth reddy. జనరల్ గా మన దగ్గర తెలంగాణలో revanth reddy వచ్చి వచ్చినాక వచ్చినాక ఆ బాండ్ పేపర్ ఇజ్జత పోయింది, గ్యారంటీ విలువ లేకుండా పోయింది. గ్యారంటీ అంటే మీకు తెలుసు, ఫ్యాన్ కొనుక్కుంటే వాడు చెప్తాడు ఈ ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారంటీ అంటే మీకు తెలుసు, ఫ్యాన్ కొనుక్కుంటే వాడు చెప్తాడు ఈ ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారంటీ అంటాడు. అంటాడా? బజాజో క్రాంప్టన్ ఫ్యాన్ లోడు ఏడేండ్ల గ్యారంటీ ఉండు అంటాడు. అదేంది మన గ్రైండర్ కొంటే ఐదేండ్ల గ్యారంటీ అంటాడు, కూలర్ కొంటే నాలుగేండ్ల గ్యారెంటీ గ్యారంటీ అంటాడు. అంటే మనకు నమ్మకం, అరే వీడు గ్యారంటీ ఇచ్చింది కదా, మధ్యలో ఖరాబ్ అయినా పక్కా వాడు అమలు చేస్తాడు అని గ్యారంటీ అంటే ఒక నమ్మకం. కానీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని నమ్మిచ్చి ఓట్లు డబ్బలేసుకొని వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ అనే పదానికి అర్థాన్నే మార్చింది కాంగ్రెస్ పార్టీ. ఎవడన్నా గ్యారంటీ అంటే కూడా ఇప్పుడు నమ్మేటట్లేడు. ఇక revanth reddy గ్యారంటీ అని మోసం చేసిండు, వీడు ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారెంటీ లేడు. ఇక revanth reddy గ్యారంటీ అని మోసం చేసిండు, వీడు ఫ్యాన్కు ఏడేండ్ల గ్యారంటీ ఇత్తడా ఇయ్యడా, వీడి గ్రైండర్కు ఐదేండ్ల గ్యారంటీ ఇత్తడా ఇయ్యడా అని గ్యారంటీ అంటే అనుమానం బయటట్టు చేసిండు revanth reddy. ఇక బాండ్ పేపర్, ఊర్లలో ఎవరైనా భూమికి భయాన్నిస్తే మనం ఏం చేస్తాం? ఇగో లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాం, మూడు నెలల మిగతా పైసలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఎవరికైనా అప్పిస్తే బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఎందుకు రాస్తాం? బాండ్ పేపర్ అంటే కులంలో కూర్చున్నా, పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా, పోలీస్ స్టేషన్కు పోయినా, కోర్టుకు పోయినా ఆ బాండ్ పేపర్ అంటే చెల్తది అనేది ఒక నమ్మకం కదా. అది ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ల ముందు ఏం చేసిండ్రు? ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వంచిండ్రు. మేం గెలవంగానే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇలా అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా వంద రోజుల్లో అమలు చేస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన కాంగ్రెస్ పార్టీ మీద ఇలా కేసు పెట్టాలి. కానీ ఎవరి మీద పెడుతున్నారు కేసులు? సోషల్ మీడియాలో ఏమైనా నీ ఆరు గ్యారంటీలని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడుతుండ్రు తప్ప ఇలా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. దేవుని మీద ఒట్టు పెట్టి మోసం చేసింది revanth reddy, బాండ్ పేపర్ మీద రాసిచ్చి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా వంద రోజులు పోయి మూడు వందల రోజులు వచ్చినాయి, అమలైనాదే? బాండ్ పేపర్ మీద ఇచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీల్లో ఒక్కటి రెండు తప్ప అంత ఉత్తయే, ఏ ఒక్కటి కూడా అమలు కాలే. వృద్ధులకిచ్చే నాలుగు వేల పెన్షన్ రాలే, మహిళలకిచ్చే రెండు వేల ఐదు వందలు రాలే, రైతులకిచ్చే రైతు బంధు రాలే. ఏది కూడా అమలు కాని పరిస్థితి ఉన్నది.
కానీ మనం ఆలోచించాలి, ఇవాళ ఈ కొద్దో గొప్ప ఆయనత సగమన్నా రుణమాఫీ అయిందంటే బీఆర్ఎస్ పార్టీ కొట్లాటరీ అయిందనేటువంటి విషయాన్ని ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. మనం రోజు సగమన్న అయింది, ఈంత కొట్లాడకపోతే ఇంకింత ఎగబెట్టాడు ఆయన. ఇడవద్దు ఆయనను మనం ఎంబడబడాల్సిందే. ఇప్పుడు ఏమన్నా డిసెంబర్ తొమ్మిదికి అన్నారు, కాలే. పంద్రా ఆగస్టుకు రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, భూమి ఆకాశం ఒకటైనా, ప్రపంచం తలకిందులైనా పంద్రా ఆగస్టుకు మీద ఒట్టు పెట్టే. అది కూడా మోసం చేసిండు కదా. నేను అనుకున్న నేను అనుకున్న మొన్న నిన్న ఆయన బర్త్డేనట, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దగ్గర పోయిండు. నేను అనుకున్న దేవుని దగ్గర పోయిండు, తప్పైందని చెంపలేసుకుంటాడేమో, దేవుడా నీ మీద ఒట్టు పెట్టి నిన్ను మోసం చేసినా నన్ను క్షమించు అని ఏమన్నా గుంజీలు తీస్తాడేమో అని నేను అనుకున్నా. చేసినాడే. ఆ దేవుని దగ్గర పోయి మళ్ళీ మోసం చేస్తున్నాడు. అదేదో యాత్ర పెట్టిండు, మూసీ యాత్ర. ఏమంటాడు యాత్ర కాడ పోయి హరీష్ రావు దా పాదయాత్ర చేద్దాం దా అంటాడు. అరే నువ్వు పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తే నేను రాజీనామాకు సిద్ధము అన్న అన్ననా లేదా? అరే ఎమ్మెల్యే పదవికి రాజీనామా పెడతా, మళ్ళా ఎలక్షన్లో కూడా పోటీ చేయ revanth reddy, నువ్వు పంద్రా ఆగస్టుకు రుణమాఫీ చెయ్యి అని నేను సవాల్ వేసిన. సవాల్ తీసుకున్నాడు. పంద్రా ఆగస్టుకు అయిపోయింది రుణమాఫీ, హరీష్ రావు చెయ్యి అన్నాడు. అయినా అదే మీకు ఎవరికన్నా రుణమాఫీ అయినా అదే కానోలు జర చేయలావట్టురి, రుణమాఫీ కానోలు చేయలావట్టురిగా. మరి అయిపోయిందని revanth reddy అనబట్టి, అయిపోయిందని అనబట్టే revanth reddy పంద్రా ఆగస్టుకు కాలే, మళ్ళా కుంకో వాయిదా పెట్టిర్రు, దసరా పండుగకు చేస్తామన్నారు. అయినా అదే. ఇప్పుడు దసరా అయిపోయినాక నిన్న ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి చెప్తుండు డిసెంబర్కి చేస్తామని. డిసెంబర్కి నెల ఉన్నది, చేస్తారా? ఎన్ని వాయిదాలు నాయన, వాయిదాల మీద వాయిదాలు పెడుతుండ్రు. వాయిదాల పార్టీ అయిపోయింది మీది, వాయిదాల ప్రభుత్వం అయిపోయింది మీది. వాయిదాలు పెట్టుడు తప్ప ఇచ్చిన మాట నిలబెట్టుకునే తెలివి మీకు లేదు. మళ్ళీ అంటాడు హరీష్ రావు దా మూసికి పాదయాత్ర. నేను అడుగుతున్నా, ఇండ్లు కూలగొట్టింది ఎక్కడా? కడుపు మంట ఉన్నదెక్కడా? నీ యాత్ర ఎక్కడా? యాత్ర ఎక్కడి నుంచి పెట్టమని అడిగినా మేం నల్లకుంటకెళ్ళి పెడదాం, ఎక్కడైతే మూసి ఇండ్లు కూలగొట్టినవో గక్కడికెళ్ళి పాదయాత్ర చేద్దాం revanth reddy అంటే, అదేమంటారు చూడు, హెడ్ ఇట్స్ పెట్టి టైల్ కాడ స్టార్ట్ చేసినట్టు తోకకాడికి పోయిండు, గాడికెళ్ళి స్టార్ట్ చేస్తుండు. ఆయన ఇంకా మాట్లాడు, ఇదట మూసి అట మనమే తెచ్చినమాట కాలుష్యం. ఈ మూసీ కాలుష్యం ఏడికెళ్ళి వచ్చింది? ఈ రాష్ట్రాన్ని యాభై ఏండ్లు పాలించింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ రాష్ట్రాన్ని పదహారేండ్లు పాలించింది తెలుగుదేశం పార్టీ కాదా? నువ్వు ఆ తెలుగుదేశంలోకి వచ్చినావు కదా. పదహారేండ్లు తెలుగుదేశం, యాభై ఏండ్ల కాంగ్రెస్, అరవై ఆరేండ్ల కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల పుణ్యమే ఈ మూసీ మురికి. ఈ మూసీ మురికికి కారకులు మీరు.
దాన్ని బుకాయిస్తాడు ఈయన. కేసీఆర్ గారు వచ్చినాక మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఎస్టీపీలు పెట్టి మూసీలోకి శుద్ధి చేసిన నీరు పంపించే ప్రయత్నం చేసిండు. కాళేశ్వరం నీళ్లను పదకొండు వందల కోట్ల రూపాయలతో కాళేశ్వరం నీళ్లను మూసీకి తేవడానికి ప్రణాళికలు తయారు చేసిండు కేసీఆర్. కానీ గత కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల పుణ్యమే ఈ ఫ్లోరైడు, ఈ మూసీ మురికి. కానీ ఇవాళ revanth reddy ఆడపోయి నేనేం మాట్లాడతాడు? కేసీఆర్ ను ఎంత ఎలాంటి బూతులు మాట్లాడిండు మీరందరు కూడా చూసిండ్రు. తండ్రి లాంటి వయసున్న కేసీఆర్ ను ఆ రకంగా మాట్లాడొచ్చునా? ఈ revanth reddy ఎంతసేపు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మన మీద తుపాకులు పెట్టినోడు, ఆంధ్ర బాబుల బ్యాగులు మోసినోడు. కేసీఆర్ విలువ ఈయనకేం తెలుస్తుంది? గంతకు మించి నువ్వేం మాట్లాడతావు? ఇవాళ నల్లగొండ జిల్లా ఫ్లోరైడ్ రూపు మాపిందే కేసీఆర్. ఈ రాష్ట్రంలో ఫ్లోరైడ్ రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణను తీర్చిదిద్దిందే కేసీఆర్. ఇవాళ revanth reddy పోయి నేనేందో చేస్తున్నా అని మాట్లాడుతుండు. నీ సవాల్కు నేను రెడీ. యాడ ఇండ్లు గూలగొట్టినవో, ఎక్కడ కడుపు మంట ఉన్నదో, మూసి ఎక్కడ ప్రారంభమైతుందో అక్కడి నుంచి పాదయాత్ర ఇద్దాంపా. ఇవాళ మేము మూసీకి ఎవరు వ్యతిరేకం? మూసీ శుద్ధి చేసే కార్యక్రమాన్ని ప్రారంభించిందే కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. నువ్వు ఎందుకు ఈ డ్రామాలు ఆడుతున్నావు అందరికి అర్థమైంది. నువ్వు రుణమాఫీ ఎగ్గొట్టినవు, రైతు బంధు ఎగ్గొట్టినవు, బతుకమ్మకు చీరలు ఎగ్గొట్టినవు, కేసీఆర్ కిట్ ఎగ్గొట్టినవు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసినావు, ప్రజలు నిలదీస్తున్నారని చెప్పి ఈ డైవర్షన్ టాక్టిక్స్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏదో ఒకటి తిడితే జనం మర్చిపోతారు అనుకొని ఈ చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు. ఇవాళ revanth reddy గుర్తుపెట్టుకోవాలి, నీ బెదిరింపులకు ఇవాళ నువ్వు ఎన్ని తిట్లెత్తినా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడరు. పిల్లి శాపనార్థాలకు ఉట్లు దిగై revanth reddy తిట్లకు ఈ గులాబీ గుండెలు భయపడవని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంది, బీఆర్ఎస్ పార్టీది కిట్ల ప్రభుత్వం అంటారు. కానీ రేవంత్ రెడ్డిది ఏమంటారు? తిట్ల ప్రభుత్వం. నువ్వు తిట్లు, మా కిట్లు, గంతే తేడా నీకు మాకు. కేసీఆర్ ఉండగా న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, రైతు బంధు పంపిండు. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్ చేసిండు. ఇవాళ వీరు వచ్చినాక ఏమన్నాడు? ఆ రోజు ఒకసారి మీరందరూ టీవీలో చూసిండ్రో లేదో, ఏ కేసీఆర్ నువ్వు రెండు సార్లు రైతు బంధు ఇస్తున్నావు, మూడు సార్లు ఇవ్వాలి అన్నాడు ఈ మొగోడు. అన్నాడా లేదా? మూడు సార్లు ఇవ్వాలన్నాడు. మా చెల్లె మంచిగా చెప్పింది, ఇది ఆ ఒక్కసారి కూడా ఆయన ఇయ్యలే, ఆ ఒక్కసారి కూడా మనం రిలీజ్ చేసింది. అప్పుడు ఎలక్షన్ల ముంగట కేసీఆర్ రిలీజ్ చేస్తే వీళ్ళు ఎలక్షన్ కమిషన్ పోయి కంప్లైంట్ చేసిండ్రు. ఎలక్షన్ కమిషన్ పోయి కంప్లైంట్ చేస్తే గవే ఎన్నికల తర్వాత వచ్చినాయి. నువ్వు వచ్చినాక ఒక్కసారి కూడా ఇయ్యలే. మూడు సార్లు ఏమన్నా ఈ మహానాయకుడు ఒక్కసారి కూడా రైతు బంధు ఇవ్వకుండా ఎగబెట్టి మోసం చేసిన కేసు. ఆనాడు బతుకమ్మ చీరలు ఇస్తే ఏ ఒక్క చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు, ఒక్క చీర కూడా ఎగబెట్టిండు.
కేసీఆర్ కిట్టు బంద్ పెట్టిండు. అన్ని మాటలు తప్ప ఎక్కడ కూడా లేదు. ఆయన మాటలు ఎంత కంపు నిజంగా. మూసి మురికి కంటే revanth reddy నోటి కంపే ఎక్కువ ఉన్నది నిజంగా చెప్పాలంటే. మూసి మురికి కంపు కంటే revanth reddy నోటి మురికి కంపే ఎక్కువ ఉన్నది. అలా కాంగ్రెస్ నాయకుడే చెప్తుండు, అన్నా revanth reddy మాట్లాడుతుంటే మా పిల్లలు ఎలా చెడిపోతారో అని టీవీ బంద్ పెడుతున్నా అన్న అన్నారు. ఇదేమి ఇవాళ? ఎందుకంటే ఆ పిల్లలు ఈయన మాటలు వింటే మా పిల్లలు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా అని భయం అవుతుందన్న, మా పిల్లలు ఆడ చెడిపోతారో అని ఈ revanth reddy తిట్లు చూడకుండా అయితే ఛానల్ మారుస్తున్నా లేకపోతే టీవీ బంద్ పెడుతున్నా అని నీ కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తున్నారు revanth reddy. ఇవాళ revanth reddy గుర్తు పెట్టుకోవాలి, మాటలు కాదు ప్రజలకు చేతల్లో చూపి. నువ్వు ఏం పని చేసినావో ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయి. నాకేదో గుర్తొస్తుంది, మనం సినిమాలు పోతే ఆ ఫస్ట్ వేస్తారు, ఏ సర్టిఫికేట్ అని వేస్తారు కొన్ని సినిమాలకు. ఈ సినిమా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రమే చూడాలని సినిమాల్లో అది వేస్తారు కదా, దాన్ని సెన్సార్ బోర్డు వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇస్తారు. బహుశా రాజకీయ నాయకులకు కూడా ఇప్పుడు ఆ సర్టిఫికేట్లు పెట్టాలనేమో అనిపిస్తుంది నాకు. ఈ revanth reddy కూడా revanth reddy ఏ సర్టిఫికేట్ అని పెట్టాలి నాకు. ఎందుకంటే చిన్న పిల్లలు ఈయన మాటలు వినకుండ్రి, చిన్న పిల్లలు ఈయన మాటలు వింటే చెడిపోతారని ఈ revanth reddy కూడా ఏ సర్టిఫికేట్ ఇవ్వాలనేమో అనిపిస్తుంది నాకు. రాజకీయ నాయకులకు కూడా సెన్సార్ బోర్డు పెట్టాలనేమో అని అవసరం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నాయకుడు అనేవాడు ప్రజలకు మార్గదర్శకంగా ఉండాలి, మంచి మాటలో నడిపించాలి, మంచి బాటలో నడపాలి. కానీ revanth reddy అయితే తిట్టు లేకపోతే అబద్ధాలు. ఆ అబద్ధాలు కూడా ఎట్లుంటాయంటే, పిల్లలింటే ముఖ్యమంత్రి చెప్పిండు కదా ఇది నిజం అనుకొని పరీక్షల గిట్ట రాస్తే ఫెయిల్ అయిపోతారు. ముఖ్యమంత్రి కదా పెద్దోడు, ఆయన చెప్పింది గిట్ట విని చెవులకు ఎక్కించుకొని గిట్ట పరీక్షలు రాసిండనుకో ఇంత పరీక్ష ఫెయిల్ అవుతారు. Hyderabad కు మూడు దిక్కుల సముద్రం ఉన్నదే, Hyderabad కు మూడు దిక్కుల సముద్రం ఉంది అంటాడు. దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతుండ్రు అంటాడు. అమ్ముతారా దిల్సుఖ్ నగర్లో? భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉండెను అంటాడు. యాడుంది భాక్రానంగల్ తెలుసా మీకు? హిమాచల్ ప్రదేశ్లో, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో పంజాబ్ సరిహద్దుల్లో అక్కడ సట్లెజ్ నది మీద బాక్రా అనే ఊరు దగ్గర బాక్రా ప్రాజెక్ట్ ఉంటుంది. కొద్దిగా కిందికి పోయినాక నంగల్ అనే గ్రామం దగ్గర నంగల్ ప్రాజెక్ట్ ఉంటుంది. ఒకే నది మీద రెండు ప్రాజెక్టులు ఉన్నాయి కనుక దాని పేరు భాక్రా నంగల్ అన్నారు. రెండు వేర్వేరు ప్రాజెక్టులు అది. మనోడేమంటాడు, భాక్రా నంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉండెను. పిల్లలకి ఎక్కడైనా భాక్రా నంగల్ ఏడుందంటే తెలంగాణ అని రాసిండు అనుకో, వాడు పరీక్షలు అవుట్ వాడు.
ఈ revanth reddy మాట కదా, సీఎం అన్నాడు కనుక మార్కులు వేయాలనా? కోర్టుల కేసు వేసుకోవాలి. ఏ revanth reddy చెప్పిండు నాకు మార్కులు ఇవ్వాలని కోర్టుల కేసు వేసుకోవాలి. ఇక రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టను అంటాడు, వాడికి నిజంగా కనిపెట్టాడు ఉరిపెట్టుకోవాలి ఇప్పుడు. ఇక అరే ఎక్కడి కథ ఇది? ఓసారి ఎప్పుడు మాట్లాడుకుంటా ఏ మల్లన్న సాగర్లో మీరు ఒక్కిళ్ళన్న కట్టించిరా అన్నాడు. తెల్లారే నేను మా ప్రతాపాన్ని అడిగిపోయి ఇగో నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండ్రా అని చెప్పి చూపించిన. అంటే ముఖ్యమంత్రివి మాట్లాడేటప్పుడు ఏమన్నా కొద్దిగా తెలుసుకొని మాట్లాడాలి, సోయితో మాట్లాడాలి. ఏం మాట్లాడినా చెల్తుందా? మల్లన్న సాగర్లో యాభై వేల ఎకరాలు మునిగిపోయింది అన్నాడు. నిజంగా యాభై వేలు పోయిందా? ఆడ పోయిందే పదమూడు వేలు, దాన్ని యాభై వేలు మునిగిందని మాట్లాడతాడు. నిన్న మూసీకాడ కూడా అబద్ధం ఆడిండు.